మావోడైతే వాళ్ళ డాడీని పల్లిపట్టి చేయమని అడిగిండు. పల్లిపట్టి ఎందుకు, ఆల్రెడీ మమ్మీ చేసిన నువ్వుండలు ఉన్నాయి కదా తిను అంటే, నువ్వుండలు నాకు ఇష్టం ఉండదు, పల్లిపట్టి చేయమని వాళ్ళ డాడీ అడిగితే వాళ్ళ డాడీ పల్లిపట్టి చేద్దామని అయితే కిచెన్లోకి వెళ్ళిండు. కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి అయితే పల్లీలు బాగా వేయించుకున్నాడు. పల్లీలు మంచిగా కొంచెం దూరగా వేగే వరకు అయితే వేయించిన తర్వాత కాసేపు చల్లారనిచ్చి అవైతే పొట్టు తీసేసుకున్నాడు మా ఆయన. మా ఆయన పొట్టు తీసేసుకునే లోపు నేనైతే బెల్లాన్ని తురిమి పెట్టించిన. ఇక కాస్త నేను కూడా హెల్ప్ చేసిన అనమాట కిచెన్లో అయితే. ఇంకా బెల్లం తురిమి పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని పెనం పెట్టుకొని ఆ బెల్లాన్ని అయితే ఇంకా స్టవ్లో వేసేసుకుండు. అసలు పాకుకైతే కొంచెం వాటర్ వేసుకోవాలి, కానీ మా ఆయన అసలు వాటర్ లేకుండా మొత్తం బెల్లమే కరిగి పాకు అయ్యేటట్టు అయితే చేసిండనమాట. ఇంకా బెల్లం అలా కాసేపు వేడికైతే పాకు అయింది. అయిన తర్వాత నేను నువ్వు లడ్డు కూడా చేద్దాం ఇంకొంచెం ఎక్కువ అని చెప్పేసి పా బెల్లం అయితే ఎక్కువ వేసుకున్నా. అది పాకు వచ్చేలోపు మా ఆయన అయితే గిన్నెకైతే నెయ్యి రాసేసుకున్నాడు. అది అసలు వెరైటీ, మేము పల్లి పట్టి చేద్దాం అనుకునే లోపు అది వేరే ఐటమ్ అయిపోయింది అనమాట. ఇంకా పాకు ఎక్కువైపోయిందని చెప్పేసి దాంట్లో నుంచి కొంచెం పాకు తీసి అయితే పల్లీలలో కలిపి ఆ మిశ్రమాన్ని మొత్తం అయితే మిక్స్ చేసేసిండు. అది పల్లి పట్టి చేద్దాం అనుకునే లోపు అయితే పల్లి లడ్డూకైతే అయిందనమాట. ఏదైతే ఏముంది టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది కదా. ఇంకా మిగిలిన పాకులో అయితే నేను ఇంకొంచెం నువ్వులు వేసేసి అది నువ్వు లడ్డుకైతే ప్రిపేర్ చేసేసిన. ఇంకా రెండు ఐటమ్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. మా ఆయన అయితే పల్లి పట్టి ఇంకా లడ్డులాగా కట్టేస్తున్నాడు. నువ్వులు పల్లీలు రెండు కలిపేసి సపరేట్ సపరేట్ లడ్డూలు అయితే కట్టేసుకున్నాం అనమాట. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు రెండు ఐటమ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా చూస్తున్నారు కదా మీరైతే, పాక్ అది వేడిగా ఉంది ఐటమ్ అనమాట. ఇంకా చల్లారితే లడ్డు అవ్వదు కాబట్టి వేడి వేడిగానే కట్టుకుంటున్నాము. ఇంకా చూసుకున్నట్టయితే పల్లి లడ్డు నువ్వు లడ్డు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మా అబ్బాయికి అయితే తినిపిస్తున్నాడు మా ఆయన. ఇంకా టేస్ట్ చూసి బాగుందని చెప్పిండు వాడు. అదే లడ్డు నాకు కూడా కొంచెం పెట్టిండు, నేను కూడా తిన్నా అనమాట. ఇట్లా పిల్లలు పల్లీలు బెల్లం ఊరికే తినలేరు కాబట్టి ఇలా లడ్డుల్లాగా పల్లి పట్టిలాగా చేసి అయితే రెడీ చేయండి, చేసి తినండి.